దేవునికి మహిమ కలుగును గాక. దావీదు కీర్తన యాభై మూడు రెండులో దేవుడు పరలోకము నుండి చూస్తున్నాడు. చూస్తూ పరలోకము నుండి దేవుడు చూస్తూ వివేకము కలిగి నా కోసం ఎవరైనా వెతుకుతున్నారా, నన్ను ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా, నా కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారని నరులందరినీ పరిశీలిస్తున్నాడు. ఎందుకు పరిశీలిస్తున్నాడంటే, నీకు వివేకం అనేది ఉంటే, నీకు జ్ఞానం అనేది ఉంటే ఆపదల నుండి తప్పించుకునేదానికి, కష్టాల నుండి దూరమయ్యేదానికి, నీకున్న చెడ్డ పేరు నుండి మంచి పేరు తెచ్చుకునేదానికి, అలాగనే నీకున్న అనేకమైన సమస్యలు తీరాలి అంటే దేవుని నీవు వెతకాలి, దేవుడు నీకు కావాలి, దేవుడు నీతో ఉండాలి. అలాగ ఎవరు దేవుని కొరకు ఎదురు చూస్తారో దేవుడు వారి కొరకు ఎదురు చూస్తాడు. యేసు వైపు మనం తిరిగితే యేసు మన వైపు తిరుగుతాడు. యేసును మనం చూడకపోతే యేసు మనల్ని కూడా చూస్తాడు. మరి ఆయనను వెతకాలి, ఆయన కావాలి అని ఎవరైతే అనుకుంటారో వారి గృహము ఆశీర్వదింపబడుతుంది, వారు ఆశీర్వదింపబడతారు, వారి కుటుంబము ఆశీర్వదింపబడుతుంది, అనేక మంది ఆశీర్వాదాలు పొందుతారు. పొట్టి జక్కయ్య దేవుని వెతుకుతూ పోయాడు. దేవుడు ఆయనను వెతుకుచూ వెళ్ళి ఆయనను చెట్టు మీద నుండి దించి తన ఇంటికి పోయి ఆయనను ఆశీర్వదించాడు. అనగా జ్ఞానముతో పొట్టి జక్కయ్య వెతికాడు. ఆ వెతికే వ్యక్తిని దేవుడు కనుగొన్నాడు. కనుగొని పిలిచాడు, తన ఇంటికి వెళ్ళాడు, ఆశీర్వదించాడు, తనకున్న పాప జీవితాన్ని పోగొట్టాడు, ఆ కుటుంబం అంతా సంతోషంగా నింపాడు. అందుకే అంటున్నాడు, వివేకం కలిగి నన్ను ఎవరైతే వెతుకుతారో వారిని నేను చూస్తూ వారికి తప్పక సహాయం చేసేటువంటి దేవుడను, వారి కుటుంబాలను ఆశీర్వదిస్తాను, వారిని ఆశీర్వదిస్తాను, వారికి ఉన్న సమస్యలను దూరం చేస్తాను, వారి కష్టాలను దూరం చేస్తాను. ఎందుకనగా నా కోసం వెతికి నేను కావాలని కోరుకునే ఏ బిడ్డైనను క్షేమంగా బ్రతకాలి.